చూపించగలను నాన్నగారి పేరు విజయలక్ష్మి ఈ పేర్లు నేను నమ్మిన గ్రంథాల్లో ఉంటాయి మరి బైబిల్లో మీ పేరు మీ నాన్న పేరు మీ అమ్మ పేరు ఎందుకు లేదు ఒక చవట వాణ్ణి నమ్మిన కూడా చవటలో దానికి రుజువు మీరే సార్ పేరు కూడా పెట్టలేకపోయాడు సార్ ఆడు ఎవడు పుట్టాడు

జనాలు మా దగ్గర కాబట్టి నేను మాట్లాడేది జనాలు మీ దగ్గర రాలేదు కానీ మీరే పిలిచారు కానీ సరే వదిలేసేయండి సార్ మీ జనాలు మీరే కదా దాంట్లో వాట్సాప్ ఛానల్ పెట్టి అందరిని పిలిచి అదే జనాలు రావటం వచ్చినా కూడా రాంగ్ కదా సార్ అది ఒక స్టూ నమ్మిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇస్తారు నేను ఇప్పిస్తాను అంటాం తమ్మినా కొట్టి పెద్దమన చేసుకోండి చేసుకోండి సార్ నేను ఆల్రెడీ చెప్పాను కొద్దిగా మంచి నా టెంట్ చూపించట్లేదు ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా ఫస్ట్ నుంచి జేబులో తెల్లకైతే ఉంటుంది నేను ఎవరితో కొట్టడానికి అవసరమే లేదు ఫస్ట్ నుంచి కాంపల్సరీ మీకు తెలుసు మీరు మళ్ళీ లక్షన్నర తీసుకెళ్ళి మళ్ళీ ఎంత చేసినా మీరు కమిట్మెంట్ మీద నిలబడే మనిషి అయితే మీరు లలిత కూర్చోబెట్టి స్వామి మనం లక్షన్నర రూపాయలు డబ్బులు తీసుకున్నాము తీసుకున్న తర్వాత మనం ఒక మాటలో నిలబడిపోయాము మనం మాట్లాడద్దు స్వామి అని మీరు అనాలి అదేంటి మరి మాట్లాడండి ఏంటి అదేంటి మళ్ళీ పనికిరాని అసలు అసలు ఒక రూల్ ఉందా ఒక పద్ధతి ఉందా ఒక ఎవరికి ఉందా దానికి రిటర్న్ రాదని ముందు కాగితం మీద రాసిచ్చింది వందల వేల మంది దాన్ని పెట్టుకుని బాగుపడింది మీరేదో చెప్పారని మీ వెనకాల రావటం ఆ పది మంది వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా వాళ్ళతో మాట్లాడితేనే జరుగుతాం వాళ్ళతో ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు అది అయిపోయిందా తీసేయాలి అది మీరు రేపే తీసేయండి సార్ తీసేయాలి ఎందుకంటే ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో ఒక మాట మీద నిలబడుతున్నట్టు మూడో తారీఖున పదిహేను లక్షల రూపాయలు ఇస్తున్నాను ఒక రోజు అటు ఇటుగా ముందు ఇవ్వచ్చు కూడా వారిది ఏమివాడ శివప్రసాద్ గారిది ఏ మాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి మళ్ళీ సెటిల్మెంట్ కానీ మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం పూలు పెట్టారు మేరీ పూలు పెట్టారు పూకు చుట్టూ పూలు పెట్టారు దాన్ని చేశారు విగ్రహం చుట్టూ పూలు పెట్టారు దివ్య బలి పూజ అంట మేరీకి ఇక్కడ చూడండి దివ్య బలి పూజ మేరీకి అంట బలి పూజ అంటే వంటకాయలు ఏమైనా కాదు వంటకాయలు ఏమైనా బలిస్తారా ఇంద్ర తీసుకెళ్ళి అక్కడ మేరీకి ఏరా మా వంటకాయలు తీసుకెళ్ళాలని బలిస్తారా ఇది మేరీకి దివ్య బలి పూజ అని పెట్టారు మేరీకి విజయవాడలో ఏంద్రీ ఎడా మాత పవిత్రతకు ఆదర్శం అవునండి ఇద్దరితో కడుపు ప్రపంచంలో ఏ స్త్రీ అయినా చూసుకుంటే ఒకరితోనే కడుపు చేయించుకుంది మేనే మాత్రం ఇద్దరితో కడుపు చేయించుకుంది దాన్ని లంజాని మేమన్నా ఇప్పుడు శాలం రాజా అన్నాడు లంజాన్ దాన్ని చూడండి వీళ్ళందరూ లంజలేనా మరి ఇక్కడ ఏసైకి స్థాయికి మళ్ళీ పూలు పెట్టారు ఏసు లంజా కొడుకు అయిపోయాడు ఇప్పుడు ఏమండి ఆశ్లేష గారు అవును చూస్తున్నా సార్ చూస్తున్నా సార్ సార్ ఇప్పుడు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి మీరు మీరు మా ఇళ్లలోకి వచ్చి మత ప్రచారం చేశారు కానీ ఏ హిందువు మీ ఇళ్లలోకి రాలేదు ఈ రోజు కూడా ఇంట్లో వాళ్లే మీటింగ్ పెట్టుకొని వాళ్ళ స్థానాలలో వాళ్ళు హిందూ ధర్మం గురించి ప్రచారం చేసుకుంటే బయట నుంచి వచ్చినటువంటి దుష్ట శక్తులు దుర్మార్గులైనటువంటి క్రైస్తవ నా కొడుకులు అమాయకులైనటువంటి వారి మీద దాడి చేశారు ఎందుకు దాడి చేశారు కోల్పోతున్నారు విచక్షణ జ్ఞానం కోల్పోతున్నారు వాళ్ళ గురించి మాట్లాడితే మీ బైబిల్ ఏంటి శివశక్తి ఎప్పటి నుంచి ఆడుతుంది మీ బైబిల్ ఏంటి మీ ధర్మం ఏంటి ఏసు బైబిల్ ప్రకారం దేవుడు ఎలా అవుతాడు ైబుల్ దేవుడు నాకు కాలు కొట్టుకో క్షమాపణ చెప్పాలి క్రైస్తవుల భార్యను అంజులకు అప్పగిస్తారని చెప్పాడు చాలా రోజుల నుండి కనీసం ఆనందపురం పాష్ఠి భార్యలేదో అప్పగించరాయి లేకపోతే బైబిల్ దేవుడు ఆత్మానం చేస్తే తప్పడండి మాట మీద నిలబడి తప్పండు ఇస్రాయ భార్యను అంజులకు అప్పగిస్తా అన్నాడు అప్పగించాడు

కనిపించిన మూడో మేకే భాస్కర్ కిల్లి సూపర్ అంటే మరి ఇక్కడ కళ్యాణ్ కుమార్ ఏంటో అవి కాళ్ళ కొట్టిన మేక అది చెక్క చక్క చెక్క రెండు చెక్కలు వేసారు కదా అంటే నేమేదే కొట్టేసారు ఇదేంటి ఏంటి తారు ఆ రెండు చెక్కలు మరి అంటే ఆయనతో పాటు ఈయన కూడా కలిపి కొట్టేసారు మీరు ఏం మాట్లాడుతున్నారు లాజిక్ విసయారు మీరు సరే ఎనీవేస్ ఇట్స్ ఓకే ఈ బైబిల్ కూడా సృష్టిగా ఇక్కడ తయారు చేసిన పరలోకం నుంచి పార్సల్ ఏమైనా వచ్చిందా ఇక్కడ ఒక మనిషి తయారు చేసిన పుస్తకం దీని కాలకం తీసుకోకండి దీని వచ్చబోయింది